Udyama Keratam news ఛానల్కు స్వాగతం. నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల్ నారాయణపల్లి గ్రామం నుండి మైపాల్ తాండ వరకు గత ఇరవై సంవత్సరాల నుండి రోడ్డు లేకపోవడం వలన ప్రజలు తీవ్ర ఇబ్బందుల పాలయ్యారు. ఇప్పుడు రోడ్డు మంజూరు అయి రోడ్డు పనులు చేయడం వలన గ్రామ ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇటీ కార్యక్రమంలో గ్రామ అభివృద్ధి కమిటీ సభ్యులు చౌటుపల్లి ప్రభాకర్, మోనాజీ గణేష్, భూస శ్రీనివాస్, గంగారెడ్డి, రాజేందర్, చిన్నారెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఇటీ సందర్భంగా ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నారు.
ఈరోజు నారాయణపల్లె నుండి మైపాల్ తండ వరకు రో రోడ్లు పనులు చాలా అయినాయి. ఇది ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారు శ్రద్ధ తీసుకొని వర్క్ స్పీడ్ నడిపిస్తున్నారు. ఎమ్మెల్యే గారికి మా నారాయణపల్లె గ్రామం తరపున, మైపాల్ తండ తరపున మేము ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతున్నాం. ఇది ఇరవై ఏళ్ళ కల ఈరోజు నెరవేరుతున్నది. ఒక చిలకపాటి వర్షం పడ్డా నడవలేని స్థితిలో ఉండే ఈ అతి తొందరగా కూడా బ్రిడ్జ్ పనులు చాలు చేయాలని మేము ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా తెలుపుతున్నాం. మా ఊర్లో ఇంకా చాలా అభివృద్ధి చాలా తక్కువ ఉన్నది. దీనికి ఎమ్మెల్యే గారు కొద్దిగా ప్రత్యేక శ్రద్ధ చూసి పనులు కూడా తొందరగా చేయాలని మేము కోరుతూ ఉన్నాం. ఇది ఎట్లా ఉందంటే వాగు, ఇక్కడ వాగు వాగు ఉండే పోయిన సంవత్సరము ఆటో వచ్చి వాగు వారడం వల్ల దాటలేని స్థితిలో ముప్పై ఐదు సంవత్సరాల యువకుడు చనిపోయాడు. కావున ఇప్పుడు మాకు ఇంత రోడ్, ఈ రోడ్డు ద్వారా మాకు చాలా అభివృద్ధి చెందుతున్నది. దీనికి మేము ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతున్నాం. పోయిన సంవత్సరం వాగు వారడం వలన వాగు దాటలేని స్థితిలో మైపాల్ తండ వాసి లక్పతి అని ముప్పై ఐదు సంవత్సరాల యువకుడు చనిపోయాడు. ఇప్పుడు ఆ బ్రిడ్జి పనులు కూడా తొందరగా చేస్తే మాకు చాలా బాగుంటుంది. దీనికి కొద్దిగా ప్రత్యేకంగా శ్రద్ధ చూపించి తొందరగా పనులు చేయాలని మేము కోరుతా ఉన్నాం. మైపాల్ తండా నారాయణపల్లి గ్రామవాసులను కోరుతా ఉన్నాం.